అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? మా పాప కార్లో డ్యాన్స్ వేస్తుంది. సంక్రాంతికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. దారిలో చెరుకులు కనిపిస్తే తీసుకున్నాము. మేము ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. ఇదిగోండి మా హౌస్ అదేనండి. మాది పల్లెటూరు. అక్కడ బర్రెలు, మేకలు, కోతులు ఇవే ఉంటాయండి. ఇదిగోండి మా హౌస్ ఇదే. ఆడుకుంటున్నారు మా పిల్లలు కోతులతో. భోగి రోజు భోగి వేసుకున్నామండి. నెక్స్ట్ డే సంక్రాంతి రోజు టెంపుల్కి వెళ్ళామండి. ఇదే మా విలేజ్లో టెంపుల్ అండి. ఇది సీతారాముల టెంపుల్. బాబు మీకు హాయ్ చెప్తున్నాడు రెడీ అయ్యి. తర్వాత మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడ సిస్టర్ పిల్లలు, మా పిల్లలు, అమ్మ నాన్నలతో ఎంజాయ్ చేసాము. తనేనండి మా సిస్టర్. యూట్యూబ్లో ఏం వీడియో పెట్టాలా అని చూస్తుంది. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలని రెడీ అయ్యాము. నెల్లూరులో టెంపుల్ అండి అది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. పిల్లలతో బాగా ఎంజాయ్ చేసాము. తనేనండి మా మదర్. ఇంకా ఈవినింగ్ సిస్టర్ వస్తే చికెన్ కర్రీ చేస్తున్నామండి. ఇదేనండి మా ఫ్యామిలీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.